నవంబర్ పంతొమ్మిది సంకష్టహర చతుర్థి శక్తివంతమైన పూజా విధానం. మీకున్న కష్టాలన్నీ తీరిపోయి హండ్రెడ్ పర్సెంట్ అఖండ రాజయోగం వరిస్తుంది. సంకష్టహర చతుర్థి అంటే మనుషుల కష్టాల నుండి గట్టెక్కించే చతుర్థి. విఘ్నాలను తొలగించే గణపతికి చాలా ఇష్టమైన తిథులలో చవితి ప్రధానమైనది. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. ఇవి ఎలా వచ్చాయి అని చూసుకున్నట్లయితే, అమావాస్య తర్వాత వచ్చే చవితిని వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకష్టహర చతుర్థి అని అంటారు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా పౌర్ణమి తర్వాత వచ్చే చవితి రోజున ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించాలి. అలాగే ఈ video చూసే ముందు ఓం శ్రీ గణేశాయ నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ నెలలో నవంబర్ పంతొమ్మిదవ తేదీన మంగళవారం నాడు సంకష్టహర చతుర్థి వచ్చింది. ఈ చతుర్థి అనేది మంగళవారం వస్తే దానిని అంగారక చతుర్థి అని అంటారు. అలా కలిసి రావడం చాలా విశేషమైనది. ఇలా కలిసి వచ్చిన రోజు మీ ఇంట్లో పూజ కనుక చేసుకున్నట్లయితే మీ జాతకంలో ఉన్న కుజదోష సమస్యలు, సర్పదోష సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈ అంగారక చతుర్థి నాడు ఇంట్లో దీపం వెలిగించి కొన్ని పరిహారాలను పాటిస్తే మీకున్న సమస్యలన్నీ తొలగిపోయి ఊహించని అఖండ రాజయోగం వరిస్తుందని పండితులు చెబుతున్నారు. రోజు చేసే పూజ ఒక ఎత్తు అయితే చతుర్థి రోజున చేసే పూజ మరో ఎత్తు. ఎందుకంటే సంకష్టహర చతుర్థి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వారి ఇంటికి ఐశ్వర్యం వరిస్తుంది. అలాంటి ఇళ్లల్లో ఎటువంటి కష్టాలు, సమస్యలు ఉండవు. కాబట్టి ఈ వీడియోలో మేము చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసుకోండి. తద్వారా ఆ గణపతి అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇంట్లో ఉండే స్త్రీలు సంకష్టహర చతుర్థి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి శుభ్రంగా తలస్నానం చేసి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గు వేసి మీ ఇల్లంతా తడిబట్టతో శుభ్రంగా తుడుచుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లి గణపతి పూజను ప్రారంభించండి. చతుర్థి రోజున చేసే పూజలలో ఖచ్చితంగా గరిక ఉండాలి. పూజ ప్రారంభించే ముందు ఒక పీట వేసి వినాయకుడి పటాన్ని శుభ్రంగా తుడిచి గంధంతో కుంకుమ బొట్లు పెట్టి గణపతి పటాన్ని పీట మీద ఉంచి ఎర్రని పూలతో కానీ తెల్లని పూలతో కానీ అలంకరించండి.
అలాగే ఈ సంకష్టహర చతుర్థి రోజున ముడుపు అనేది తప్పనిసరిగా కట్టాలి. ఉదయం ముడుపు కట్టిన తర్వాతనే మీరు పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ముడుపు ఎలా కట్టాలి అని అంటే దీనికోసం ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని దానిలో మూడు గుప్పెళ్ల బియ్యాన్ని వేయండి. తరువాత బియ్యం మీద పసుపు, కుంకుమ, అక్షింతలు అనేవి వేసుకోవాలి. అలాగే రెండు తమలపాకులను తీసుకొని రెండు ఒక్కలు, రెండు ఖర్జూరాలను కూడా పెట్టండి. అలాగే దక్షిణం పదకొండు రూపాయలు లేదా ఇరవై ఒక్క రూపాయలు లేదా యాభై ఒక్క రూపాయలు కానీ మీకు ఎంత వీలైతే అంత దక్షిణం అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ముడుపుని మీ మనసులో ఉన్న కోరికను కోరుకుంటూ ఈ ముడుపు అనేది కట్టాలి. మీ మనసులో ఎంత పెద్ద కోరిక ఉన్నా కూడా ఇలా మీరు ముడుపు కట్టడం వల్ల మీ కోరిక అనేది అతి త్వరగా తీరుతుంది. ఇలా ముడుపు కట్టిన తర్వాత ఆ ముడుపుకి కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి ఆ ముడుపుని మీరు పూజ చేసే వినాయకుడి పటం ముందు కానీ లేదా విగ్రహం ముందు కానీ పెట్టేటప్పుడు మళ్ళీ ఒక్కసారి మీ కోరికను ఆ గణపతికి చెప్పుకుంటూ ఆ ముడుపును స్వామివారి ముందు పెట్టండి. అలాగే కలశాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి. కలశం నిండా నీళ్లు తీసుకొని దానికి గంధంతో కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలు ఒక పుష్పాన్ని వేసి కలశాన్ని పెట్టుకోవాలి. ఆ తర్వాత వినాయకుడికి ఇష్టమైనటువంటి నైవేద్యాలు బెల్లం కుడుములు కానీ, మోదకాలు కానీ, అరటి పండ్లు కానీ, మామిడి పండు కానీ, బెల్లం పరమాన్నం కానీ ఇలా మీ దగ్గర ఉన్న వాటిని స్వామివారికి నైవేద్యంగా పెట్టాలి. ఇవేవి మా దగ్గర లేవు అని అనుకుంటే మాత్రం ఒక చిన్న బెల్లం ముక్క అయినా సరే గణపతికి ప్రసాదంగా పెట్టండి. అటుకులు బెల్లం అయినా సరే ప్రసాదంగా పెట్టుకోవచ్చు. మీ దగ్గర చిన్న గణపతి విగ్రహం ఉన్నా సరే దానిని వాడుకొని ఈ పూజ అనేది చేసుకోవచ్చు. అలాగే మా దగ్గర ఫోటో లేదు, విగ్రహాలు లేవు అని అనుకునేవారు ఒక చిన్న పసుపు గణపతిని తయారు చేసి దానితో కూడా ఈ పూజ అనేది చేసుకోవచ్చు. తరువాత గణపతి పటం ముందు గరికను సమర్పించి దీపం వెలిగించి పూజ చెయ్యండి. ఈరోజు చేసే దీపారాధనలో ఐదు ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. అలాగే దీపారాధనకు తప్పనిసరిగా గంధంతో కుంకుమ బొట్లు పెట్టాలి. మీరు దీపారాధన చేసేటప్పుడు కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడితే చాలా శుభప్రదం. చతుర్థి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కుంకుమ బొట్టు తప్పనిసరిగా పెట్టుకోవాలి. అలాగే మంగళహారతి అనేది పెట్టుకోవాలి. చాలామంది మంగళహారతి అనేది చదవకుండా పూజ అనేది పూర్తి చేస్తుంటారు. కానీ ప్రతి దేవుడికి మంగళహారతి ఇవ్వడం అంటే చాలా ఇష్టం. కాబట్టి మంగళహారతి అనేది తప్పనిసరిగా ఇవ్వాలి.
మీ భర్త సంపద బాగా పెరగాలంటే ఈ సంకష్టహర చతుర్థి రోజున వినాయకుడి పటం ముందు ఒక వెండి గిన్నె పెట్టి ఆ గిన్నెలో ఐదు తమలపాకులు అలాగే రెండు లవంగాలు వేసి మీ భర్త బాగా సంపాదించాలని ఆ గణపతికి నమస్కారం చేసి పూజ చెయ్యండి. ఆ తమలపాకులను ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రసాదంగా స్వీకరించాలి. అలాగే మీరు ఏదైనా సమస్యతో బాధపడుతుంటే సంకష్టహర చతుర్థి రోజున నువ్వుల లడ్డూలను చేసి వాటిని గణేశుడికి ఆ లడ్డూలను నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేస్తే ఆ గణపతి ఆశీస్సుల వల్ల మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మీరు అప్పుల ఊబిలో చిక్కుకొని మీ ఆర్థిక పరిస్థితి మరీ దారుణంగా ఉంటే సంకష్టహర చతుర్థి రోజున పూజ చేసే సమయంలో రుణగ్రహీత గణేష స్తోత్రాన్ని పఠించండి. ఈ స్తోత్రం చాలా శక్తివంతమైనది. సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఇన్ని రోజులు చేసుకుంటాము అని మనసులో అనుకొని, అంటే మూడు, ఐదు, పదకొండు, ఇరవై ఒక్క నెలలు లేదంటే ప్రతి నెలలో వచ్చే సంకష్టహర చతుర్థి రోజున చేస్తాం అని మనసులో ఆ గణపతికి చెప్పుకొని ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఇక పూజ పూర్తయిన తర్వాత చివరిగా ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని మనసులో ఇరవై ఒక్కసార్లు జపించి ఐదు ప్రదక్షిణాలు చెయ్యండి. అలాగే ఈ వ్రతాన్ని ఉపవాసం ఉండి చెయ్యాలి. అప్పుడే మీకు మంచి ఫలితాలు అనేవి వస్తాయి. అలాగే బ్రహ్మచర్యం పాటించాలి. వ్రతం చేసిన రోజు మంచం మీద పడుకోకూడదు, నేలపైన చాప మీద పడుకోవాలి. అలాగే ఉదయం పూజ చేసిన వాళ్ళు సాయంత్రం దీపం వెలిగించి గణపతి ముందు ఉన్న ముడుపుని తీసి ఆ బియ్యంతో బెల్లం పొంగలి చేసి స్వామివారికి నివేదన పెట్టి మీ మనసులో ఉన్న కోరికను మళ్ళీ ఒక్కసారి ఆ గణపతికి చెప్పుకోవాలి. ఇలా చేస్తే మీరు అనుకున్న ఏ కోరికైనా సరే ఆ గణపతి అనుగ్రహం వల్ల ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ సంకష్టహర చతుర్థి రోజున వ్రత కథ తప్పనిసరిగా చదవాలి. ఈ వ్రత కథ చదివిన తర్వాతనే ఉపవాసం విడవాలి. ఈ సంకష్టహర చతుర్థి రోజున కొబ్బరికాయ పైన స్వస్తి గుర్తు వేసి ఆ కొబ్బరికాయను పూజ గదిలో ఉంచి మీ కోరికను ఆ గణపతికి చెప్పుకుంటూ దేవునికి నమస్కారం చేసి ఆ కొబ్బరికాయను దేవునికి నివేదించండి. ఇలా చేయడం ద్వారా మీ కోరిక వెంటనే నెరవేరుతుంది. చివరిగా కర్పూర హారతిని ఇచ్చి క్షమామంత్రం చెప్పుకోవాలి. సంకష్టహర చతుర్థి రోజున రాత్రి చంద్రుణ్ణి చూస్తూ నీటిని ఆర్ఘ్యం సమర్పించాలి. ఆ తరువాత స్వామివారికి పెట్టిన పొంగలిని స్వీకరించి ఉపవాసం విడవాలి. ఈ వ్రతాన్ని ఆచరించడం వలన మీ జీవితంలో ఉన్న కష్టాలు, వ్యాపారంలో ఉన్న నష్టాలు, కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఏ సమస్య అయినా సరే ఆ గణేషుని కృప వల్ల అవన్నీ కూడా తొలగిపోతాయి. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం సంకష్టహర చతుర్థి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే స్నానం చెయ్యాలి. అంటే ఉదయం ఆరు గంటలకు స్నానం అనేది ఆచరించాలి. ఈ రోజున ఎవరైతే ఆరు గంటలలోపు స్నానం ఆచరిస్తారో వారి జీవితంలో ఎలాంటి కష్టాలు అనేవి ఉండవు. వారిపై ఆ గణపతి ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉంటాయి. ఈ సంకష్టహర చతుర్థి నాడు పొర్రపాటున కూడా మధ్యాహ్నం సమయంలో స్నానం అస్సలు చెయ్యకూడదు. అలా స్నానం చేస్తే మీకు అనారోగ్య సమస్యలు వస్తాయి. చతుర్థి రోజున మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే చాలా శుభప్రదం. ఈ సంకష్టహర చతుర్థి రోజున ముఖ్యంగా ఒక మంత్రం జపిస్తే మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీం శ్రీ లక్ష్మి వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తే చాలా మంచిది. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. కాబట్టి నమ్మకంతో చేసే పరిహారాలు మీకు మంచి ఫలితాలను ఇస్తాయని గుర్తుంచుకోండి. ఈ విధంగా పూజ చెయ్యలేని వారు కనీసం ఇంట్లో రెండు దీపాలను వెలిగించి ఒక కొబ్బరికాయను కొడితే మీకు చాలా శుభప్రదం. అలాగే పూజలో వినాయకుడికి ఒక చిన్న బెల్లం ముక్కను ప్రసాదంగా పెట్టండి. బెల్లంతో చేసిన తీపి పదార్థాలు అంటే గణేశుడికి మహా ప్రీతికరం. ప్రతి వ్యక్తికి తనకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలని, ఏదైనా ఒక భూమి ఉండాలని కోరుకుంటారు. అలాంటి వారు ఈ సంకష్టహర చతుర్థి రోజున ఆవుకు బెల్లాన్ని తినిపించండి. స్వయంగా మీ చేతులతోనే ఆవుకు బెల్లం తినిపించండి. ఆవుకు నమస్కారం చేసి ఆవు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి ఆవు పాదాలను తాకండి. ఇలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం తప్పక లభిస్తుంది. తద్వారా మీరు ఏదైనా ఒక భూమిని కొనే అవకాశం ఉంటుంది. అలాగే చాలామందికి ఇంటి స్థలం ఉన్నా కానీ ఇల్లు కట్టుకోవడానికి కావలసినంత డబ్బు ఉండదు. అలాంటి వారు ఒక మట్టి కుండను తెచ్చుకొని మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచితే మీ ఇంట్లోకి డబ్బు వస్తుంది. దీంతో మీ సొంత ఇంటి కల అతి త్వరగా నెరవేరే అవకాశం ఉంటుంది. అలాగే మీ ఇంటికి ఉన్న దరిద్రాన్ని తొలగించడంలో నిమ్మకాయ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ సంకష్టహర చతుర్థి రోజున ఒక పచ్చి నిమ్మకాయను తీసుకుని దానికి కుంకుమ బొట్లు పెట్టి ఈ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న అష్ట దరిద్రాలు తొలగిపోయి మీకు కాలం కలిసి వచ్చి త్వరలోనే మీరు ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది.
అలాగే సంకష్టహర చతుర్థి రోజున రాత్రి నిద్రపోయే ముందు స్త్రీలు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రించాలి. ఏ స్త్రీ అయితే కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రపోతుందో ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం నిండు నూరేళ్లు వర్ధిల్లుతుంది. అలాగే తన భర్త యొక్క సంపద కూడా రెట్టింపు అవుతుంది. మీ పిల్లల పురోగతిని మీరు కోరుకుంటే ఈ సంకష్టహర చతుర్థి రోజున ఏదైనా గణపతి ఆలయానికి వెళ్ళి మీ పిల్లల చేతితో నువ్వులను దానం చెయ్యండి. ఇలా చేస్తే ఆ గణపతి అనుగ్రహం వల్ల మీ పిల్లల జీవితంలో పురోగతి లభిస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగానికి మీరు ఎంత ప్రయత్నం చేసినా పదే పదే విఫలం అవుతుంటే ఈ సంకష్టహర చతుర్థి రోజు ఆవుకి బెల్లం తినిపించండి. తద్వారా మీరు చేపట్టే పనులలో తప్పకుండా విజయం లభిస్తుంది. మేము చెప్పిన విధంగా సంకష్టహర చతుర్థి నాడు ఇంట్లో పూజ చేసుకుంటే ఆ విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులు మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.